హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. నేను ఇవాళ ఒక కొత్త ప్లేస్కి వచ్చా అండి. ఒకటి టెంపుల్ బూరుగడ్డ, మనకి హుజూర్ నగర్ కి గరిడపల్లికి దగ్గరలో ఉంటదండి. హుజూర్ నగర్ కి ఒక టూ కిలోమీటర్స్ అండి, అంతే జస్ట్. బూరుగడ్డ ఇది స్వయంభూ అండి. పదమూడు వందల సంవత్సరాల క్రితం టెంపుల్ అండి. శాల్మలి కంద ఆది వరాహ లక్ష్మీ నరసింహ వేణుగోపాల స్వామి టెంపుల్ అండి. అసలు చాలా బాగుంటది, రండి ఒకసారి చూద్దాం టెంపుల్ ని మొత్తం విశేషాలు దీని గురించి మొత్తం కూడా మీకు చూపిస్తాండి, రండి. ఇక్కడ దేవగన్నేరు చెట్టు, పారిజాతం చెట్టు ఆల్మోస్ట్ వెయ్యి సంవత్సరాల క్రితం చెట్లు కూడా ఇప్పటికీ కూడా ఉన్నాయండి. ఇక్కడ అనంత పద్మనాభ స్వామి కూడా ఉంటారు. ఆ అండాల అమ్మవారు ఇక్కడ చాలా స్పెషల్ అండి. మనం ఏ కోరిక కోరుకున్నా కూడా ఖచ్చితంగా కోరు జరుగుతుందండి. ఇక్కడ నాకు జరిగింది కాబట్టి మీకు ఒకసారి ఇది చూపిద్దాము అందరికి అనేసి తీసుకొచ్చానండి. చూద్దాం రండి, లోపలికి వెళ్దాం టెంపుల్ లోకి.
ఓం బలభద్రప్రియ అనుజాయ నమః. ఓం
ఇది కోనేరండి.
ఓం శరణాయ నమః. ఓం నందవర్గజన మందిరే నమః.
ఇందులో చేపలు కూడా చాలా ఉంటాయండి. అగో చూడండి, చేపలు కనిపిస్తున్నాయి మీకు, చాలా చేపలు ఉంటాయి చూడండి.
ఓం నవనీత ఓం నవనీత
వీటికి అగో తాబేలు కూడా ఉంది చూడండి, దాంట్లో
నమః. ఓం నవనీత
తాబేలు ఉంది, చేపలు ఉన్నాయి చూడండి. చాలా వాటర్ చాలా పైకి ఉంటాయండి, సమ్మర్ కదా మీకు, అందుకే వాటర్ చాలా తక్కువగా ఉన్నాయండి. కనిపిస్తుంది తాబేలు అక్కడ? ఫిషెస్ చూడండి చాలా ఉన్నాయి చూడండి. వాటికి పిండి కలుపుకొచ్చి వేస్తామండి, బొంగులు పిండి అవన్నీ ఫీడింగ్ వేస్తుంటాము చేపలకు కూడా. సూర్య పుష్కరిణి కోనేరండి ఇది. చూసారు కదండి, శ్రీ శాల్మలి కంద ఆది వరాహ లక్ష్మీ నరసింహ వేణుగోపాల స్వామి దేవాలయం అండి, బూరుగడ్డ, హుజూర్ నగర్ మండలం. ఇక్కడ మనకు స్టార్టింగ్ వచ్చేసి ప్రసన్నాంజనేయ స్వామి ఉంటారండి.
ప్రసన్నాంజనేయ స్వామి అండి. ఇక్కడ మనకి మంగళవారం శనివారం ఆకు పూజ అవన్నీ చేస్తుంటారండి ఇక్కడ స్వామి వారికి కూడా. మనం లోపలికి వెళ్దామండి. లోపలికి వస్తున్నామండి. అక్కడ ఫస్ట్ మనకి అనంత పద్మనాభ స్వామి ఉంటారండి. ఇక్కడ స్వామి చాలా బాగుంటారండి. ఇక్కడ మనకి ఇక్కడ పసుపు కుంకుమ అవి చల్లొద్దండి. ఇక్కడ మెయిన్ మందార పూలు నిషేధం అండి. ప్రతి గుళ్ళో మందార పూలు పెడతారు కదా, ఇక్కడ మందార పూలు పెట్టారండి లోపల స్వామి వారికి కూడా.
ఓం హరే నమః. ఓం బృందావనాయ నమః. ఓం వసీకాయ నమః. ఓం యాదవాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం దుర్గాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం సరస్వత్యాయ నమః. ఓం
అనంత అనంత పద్మనాభ స్వామి అండి. ఈ స్వామి వారు మనకి పదమూడు వందల సంవత్సరాల క్రితము ఈ గుడి మాన్యం చాలా ఉంటదండి. ఎన్ని రకాల ప్రసాదాలు, అన్ని రకాల ప్రసాదాలు కూడా వండి పెట్టేవాళ్ళండి. స్వామి వారికి పెట్టేవాళ్ళు, ప్రజలకి వచ్చే వాళ్ళందరికి కూడా పెట్టేవాళ్ళండి ప్రసాదాలు. చాలా బాగుంటదండి ఈ గుడి, ప్ర ప్రసిద్ధి కూడా అండి చాలా.
ఓం కాళీయ ఫణిమాణిక్య రంజిత శ్రీపాదాంబుజాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం యజ్ఞభోక్త్రే నమః. ఓం రాఘవేంద్ర వినాశకాయ నమః. ఓం
తిరుకోవలూరు రామానుజ ఎంబెర్మాన్ అల్వార్ సన్నిధి అండి. ఒకసారి లోపలికి వెళ్దాం రండి.
ఓం
ఆల్వార్ సన్నిధి అండి, స్వామి వార్లు ఇద్దరు.
ఓం సర్వగ్రహ ఓం పరా
నెక్స్ట్ వచ్చేసి మనం కోరుకున్న కోరికలు నెరవేరడానికి ఇక్కడ ముడుపులు కూడా కడతారండి.
శ్రీ
మనకు కోరిక నెరవేరాలని అటు సైడ్ కి ఇటు సైడ్ కి ఈ ఉసిరి చెట్టుకి ముడుపులు కట్టారండి. ఇది యాగశాల అండి. మనకు చండీ హోమం, ఏ హోమం చేసుకున్నా కూడా దానికి హోమం హోమశాల అండి ఇది. నెక్స్ట్ ఇక్కడ ఆ మణివాళ్ మహాముని సన్నిధి అండి. ఇది మణివాల్ మహాముని సన్నిధి అండి మనకి ఇక్కడ. నెక్స్ట్ వచ్చేసి గోదా అమ్మవారు అండి. ఇక్కడ మనము గోదా అమ్మవారు చాలా ప్రసిద్ధి అండి. ఇక్కడ నేను అమ్మవారికి చీర కట్టించి కుంకుమార్చన ఇవన్నీ చేయిస్తా అండి. నాకు ఏదైనా నేను అనుకున్నప్పుడు నా మనసులో కోరిక నేను ఇక్కడ అమ్మవారి దగ్గరికి వచ్చి అమ్మవారికి చెప్పుకున్నప్పుడు నాకు ఆ కోరిక నెరవేరింది అంటే ఖచ్చితంగా నేను వచ్చేసి అమ్మవారికి చీర సమర్పించి గాజులు, కుంకుమ పూజ, పూల పూజ అవన్నీ చేయిస్తుంటానండి నేను ఇక్కడ.
అమ్మవారు చాలా పవర్ఫుల్ అండి. ఇక్కడ మనం ఏ కోరిక కోరుకున్నా కూడా ఖచ్చితంగా కోరిక నెరవేరుతుందండి. ఇక్కడికి మాత్రం వస్తే మాత్రం అమ్మవారికి మనము కనకాంబరం పూలు అండ్ తులసిమాల, మనము తామర పూలు, సంపెంగ పూలు, ఏ పూలైనా అండి అమ్మవారికి మన కోరిక నెరవేరింది అంటే అన్ని రకాల పూలతోటి పుష్పాలతోటి నేను ఇక్కడ ఖచ్చితంగా పూజ చేయిస్తూ ఉంటా అండి. నెక్స్ట్ వచ్చేసి ఆళ్వార్ల సన్నిధి అండి. ఇక్కడ ఇంతమంది ఆళ్వార్లని మీరు ఇక్కడ చూడడం జరుగుతుందండి. ఒక్కసారి చూద్దాం ఎంతమంది ఆళ్వార్లు ఉన్నారు ఇక్కడ. శ్రీ చెన్న గోపీనాథ స్వామి, నెక్స్ట్ శ్రీ చెన్నకేశవ స్వామి, పేర్లు కూడా తీసుకో. శ్రీ పొయంగల్వార్, శ్రీ బుద్ధతల్వార్, పైలూరు శ్రీ శ్రీ తొండరడిప్పొడి అల్వార్, శ్రీ తిరుమడశల్వార్, శ్రీ కులశేఖర అల్వార్, శ్రీ పెరియులూరు. ఇవన్నీ ఇంతమంది అల్వార్లు ఉన్నారండి మనకి ఇక్కడ చూడండి. లాస్ట్ కు శ్రీ మధుర కవి అల్వార్ అండి. ఓకే అండి, మనం ఆళ్వార్ల సన్నిధి చూసాం కదా. ఇక్కడ పుష్కరిణి చూసాం కదండి, కోనేరు. ఇది కూడా బయట ఒక కోనేరు చూసాం కదా, ఇది చంద్ర పుష్కరిణి కోనేరు అండి. ఇది మనకి చంద్ర పుష్కరిణి అండి. ఈ కోనేరులో వాటర్ తీసుకొని మనము పైన చల్లుకున్న హెల్త్ ఇష్యూస్ ఉన్న మనకి ఏదైనా అన్ని మంచి జరుగుతుందండి. అందువల్ల ఈ కోనేటిలోకి దిగటం జరుగుతుందండి. ఒకసారి మీకు చూపిద్దామని.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్
ఇందులో తామర చెట్లు అవన్నీ ఉండేవి కదండి, ఎండకు మొత్తము ఎండిపోయినట్టు అయినాయండి.
ఓం నమో నారాయణాయ. ఓం నమో నమోస్తే.
ఇందులో కాయన వేస్తున్నాండి.
నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. ఇది శ్రీ రామాష్టోత్తర శతనామావళి.
ఇవి వాటర్ ఇట్లా తీసుకొని వాటర్ చల్లుకోవాలండి.
ఓం శ్రీ రామాయ నమః. ఓం
మనకేమన్నా ఆరోగ్య సమస్యలు ఉన్నా దేనికైనా కూడా చాలా మంచిదండి.
చంద్రాయ నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం రాజీవలోచనాయ నమః.
ఇవి మెట్లు చాలా కిందికి ఉన్నాయండి,
ఓం ధన్యే నమః. ఓం దండకారణ్యకందరాయ నమః. ఓం అహల్యాశాపశమనాయ నమః. ఓం నిత్యభద్రాయ నమః. ఓం వరప్రదాయ నమః. ఓం జితేంద్రియాయ నమః.
చల్లుకోవాలండి. ఉసిరి చెట్టు ఇది, ఇది కూడా చాలా సంవత్సరాల క్రితం అండి. ఇక్కడ కార్తీక మాసంలో వనభోజనం వేస్తారు, దీపాలు పెడుతుంటారు ఈ చెట్టు కింద మనకి ఇవన్నీ వేస్తారు.
దేవగన్నేరండి చెట్టు మనకి ఆల్మోస్ట్ వెయ్యి సంవత్సరాల క్రితం చెట్టు అండి. గుడి మాత్రం పదమూడు వందల సంవత్సరాల క్రితం గుడి అండి. నెక్స్ట్ ఇది పారిజాత వృక్షం అండి. ఇది కూడా అంతే అండి, అప్పటి నుంచి ఉన్న చెట్టే అండి. రెండు కూడా కలిసి ఉన్నాయి చూడండి, దేవగన్నేరు పారిజాతం చెట్లు. ఈ చెట్లన్నీ అప్పటి నుంచి ఉన్న చెట్లే అండి మనకి. నెక్స్ట్ వచ్చేసి మనం గర్భగుడిలోకి వెళ్తున్నామండి ఇప్పుడు.
ఓకేనా?
జై శ్రీమన్నారాయణ హరీష్ అయ్య గారు, బాగున్నారా?
బాగున్నానండి.
ఆ ఇవాళ జరిగిన పూజ విశిష్టత చూస్తే నాకైతే నిజంగా చాలా హ్యాపీ అనిపించింది అయ్య గారు. రెండు కళ్ళు సరిపోలేదు, అంత బాగా చేశారు ఇక్కడ అలంకరణ, ఫల పుష్పార్చన చాలా బాగుంది.
ఫలపుష్పార్చన.
నేను ఇక్కడికి ఇది ఎనిమిదోసారి అండి రావడం, ఎనిమిది తొమ్మిదోసారి అనుకుంటా రావడం. నాకు అంటే చాలా అద్భుతాలే జరిగినాయి. నేను ఇక్కడికి వచ్చి వెళ్ళిన తర్వాత ఒక రెండు మూడు మంచివి జరిగినాయి నాకైతే, హెల్త్ కానీ అన్ని వైజ్ గా పాప బాబుకు సంబంధించినవి కానీ అన్ని చాలా మంచిగా జరిగినాయి గారు. అంతేకాకుండా ఇక్కడ గుడి విశిష్టత చెప్పండి, మన అందరికీ కూడా తెలియజేయాలనేది నా కోరిక. గుడి ఎక్కడ ఉంది, ఏంటి అసలు, ఇది ఎన్ని వందల సంవత్సరాల క్రితంది, ఆ మనకి టెంపుల్ వచ్చేసి ప్రతి ఒక్కటి మాకు మీరు ఏమేమి ఉన్నాయో క్షుణ్ణంగా మాకు ప్రతి ఒక్కటి చెప్పండి.
అది మీ యూట్యూబ్ ఛానల్ పేరేం పేరు first?
Kethireddy vlogs vlogs.
Kethireddy Blogs. ముందుగా కేతిరెడ్డి బ్లాగ్స్ వారి యొక్క యూట్యూబ్ ఛానల్కి వాళ్ళకి ఇంకా ఎన్నో లక్షల వీడియోలు రావాలని విశేషంగా మనం ముందుగా స్వామివారికి కోరుకుందాం. జై శ్రీమన్నారాయణ. ఈ యొక్క దేవాలయం విశేషం ఏంటంటే ఫస్ట్ మనకి ఈ తెలంగాణ రాష్ట్రంలో సూర్యాపేట జిల్లాలో హుజూర్నగర్ మండలంలో బూరుగడ్డ గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ శాల్మలీకంద ఆది వరాహ లక్ష్మీ నృసింహ వేణుగోపాల స్వామి దేవస్థానం. ఈ దేవస్థానం ముందుగా క్షేత్రపాలకుడైన ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకోవాలి. ఆ క్షేత్రపాలకుడు ఆంజనేయ స్వామి తదనంతరము ఇక్కడ అనంత పద్మనాభ స్వామిని దర్శనం చేసుకోవాలి. ఈ అనంత పద్మనాభ స్వామి ఇరవై నాలుగు అడుగులలో ఉండటం విశేషము. ఈ ఇరవై నాలుగు అడుగుల్లో ఉన్న స్వామి వారిని మనకి మూడు గదులలో చూస్తాం. మూడు గదులలో అంటే మూడు వేరు వేరు స్తంభాలుగా విశేషంగా ఉంటాము. మొదటి భాగంలో స్వామివారికి తల భాగం కనపడుతుంది, రెండో భాగంలో ఉదర భాగం అంటే పొట్ట భాగం కనపడుతుంది, మూడో భాగంలో విశేషంగా స్వామివారికి మోకాల భాగం అంటే కాళ్ళ భాగం కనపడుతుంది. ఈ మూడు భాగాలను కూడా దర్శనం చేసుకున్న తర్వాతనే స్వామివారిని ఆ తదనంతరము వారికి ఈ యొక్క స్వామికి విశేషంగా ఏంటిదంటే మనకి ఐదు వందల సంవత్సరాల క్రితం చేసిన పాపాలను పోయి పుణ్యాలు వస్తాయంట. ఎందుకంటే దానాలలో గొప్ప దానం అన్నదానం అంటారు. దాంట్లో విశేషంగా ఇచ్చేది ఎవరంటే ఈ పద్మనాభ స్వామి. ఈ పద్మనాభ స్వామి మన యొక్క ప్రతి ఒక్క గింజ గాని, వడ్ల గింజ గాని, బియ్యపు గింజ గాని ప్రతి ఒక్కటి కొలిసేది కూడా ఆ యొక్క అనంత దగ్గర ఎందుకు ఇట్లా ఉంటుందంటే ఈ అనంత పద్మనాభ స్వామి ప్రతి ఒక్క మనం ఇప్పుడు యముడు ఏం చేస్తారు, మన యొక్క కష్టాలు ఎన్ని ఉన్నాయి, మన యొక్క ఎన్ని పాపాలు చేస్తున్నాం, పుణ్యాలు చేస్తున్నాం.
స్వామి
కానీ ఈ పద్మనాభ స్వామి ఏంటంటే తన యొక్క సోల అంటే చిన్నప్పుడు మనకి ఆడవాళ్ళు ఇప్పుడంటే మనకన్నీ చిన్న చిన్న టిన్నులు గ్లాసులేనే, కానీ ఒకప్పుడు మానికలు సోలలు అని చెప్పి ఉండి ఆ సోల పెట్టుకుని అనంత పద్మనాభ స్వామి అనుకున్నాడు ఇక్కడ విశేషంగా. కాబట్టి ఆ సోలలో కొలుస్తాం కాబట్టి ఆ బియ్యాన్ని కానీ వడ్ల గింజలు కానీ ఆ ఇచ్చేది ఎవరంటే పద్మనాభ స్వామి. అందుకోసమే అనంత పద్మనాభ స్వామి ఇన్ఫినిటీ లెక్కలేదు అనంత పద్మనాభ స్వామి ఇచ్చేది. ఎందుకంటే మనం ఇచ్చే దానం ఇచ్చేది లెక్కలేదు, మనం తినేది లెక్కలేదు, వదిలేసేది లెక్కలేదు, కింద పడేసేది లెక్కలేదు, పంట పండించేది లెక్కలేదు. కాబట్టి అనంతం ఎన్నో కోట్లలో ఉంటుంది కాబట్టి అనంత పద్మనాభ స్వామి అండి. ఆ తర్వాత మనకి విశేషంగా ఆళ్వార్లు ఉంటారు. అసలు ఆళ్వార్ అంటే ఏంటంటే ఇక్కడ గురువు గారు అంటారు. తమిళంలో ఆళ్వార్ అంటారు, తెలుగులో గురువు గారు అంటారు. మన గురువు గారు ఎవరండి? ఉపాధ్యాయులు, టీచర్లు. ఎందువల్ల అయ్యారు? పాఠాలను పాఠశాల గురువు గారు అయ్యారు. అలాగే ఒక్కొక్క ఆళ్వారు ఒక గ్రంథం రాసి రాముడు ఇలా ఉంటాడు, కృష్ణుడు వర్ణించి వివరించారు. అంటే స్వామి గురించి ముందుగా వర్ణించారు. అంటే ఎలా అంటే రాముడు గురించి వర్ణించింది ఎవరు? వాల్మీకి. కృష్ణుడి గురించి వర్ణించింది ఒక్కొక్కరు ఒక్కొక్క గ్రంథాన్ని రాసి, అంటే మేము చదివే మంత్రాలలో కానీ, మేము చేసే తిరుప్పావై కానీ, తిరుపల్లి కానీ, కన్నును శరత్తామినాలు ఇలాంటి ఎన్నో ప్రబంధ గ్రంథాలు రాసి స్వామివారికి ముందుగా తెలుసుకొని స్వామివారి గురించి చెప్పిన తర్వాతనే మనం ముందుగా ఆళ్వారు దర్శనం చేసుకోవాలి.
ఈ మండపం ఉంది కదండి, మళ్ళీ యాగశాల.
అవును,
ఆ యాగశాల తర్వాత మళ్ళీ నెక్స్ట్ మళ్ళా ఆ పక్కకి ఇంకొక ఆల్వార్లు ఉన్నారు కదా.
యాగశాల తర్వాత మళ్ళీ అమ్మవారు గోదాదేవి అమ్మవారు. ఆ చెప్తాను ఆళ్వారు అమ్మవారు అయిన తర్వాత.
ఓకే,
ఇక్కడ గోదాదేవి అమ్మవారి విశేషం ఏంటంటే సంతానం లేకపోయినా, పెళ్లిళ్ళు కాకపోయినా, ఇతరితర ఇతి బాధలు అంటారు. అంటే మనం ఏదనుకున్నా కూడా తొందరగా ఇక్కడ ఈ గుడి ఇంత డెవలప్మెంట్ అయిందంటే కారణం మొత్తం గోదాదేవి అమ్మవారు.
అవును.
కాబట్టి ఆ గోదాదేవి అమ్మవారి దగ్గర ఏదైనా ఒక కోరిక అనుకుంటే తీరదు లేదు అంటూ ఉండదు అనమాట. అంత విశేషమైన అమ్మవారు. ఈ అమ్మవారు ఇక్కడ మా శ్రీవిల్లిపుత్తూరులో ఎలా అయితే పుట్టిన అమ్మవారు ఎలాగైతే ఉన్నదో, అంటే అక్కడ పుట్టిన ప్లేస్ లో కూడా అంత చిన్నగా ఉంటది విగ్రహం, కానీ ఇక్కడ అమ్మవారు మాత్రం ఐదు అడుగులు ఉంటారు విశేషంగా.
ఇక్కడికి తమిళియన్స్ బాగా వస్తారని.
ఆ వస్తారు ఇప్పటికి కూడా మద్రాసియన్స్ వాళ్ళు వచ్చి దర్శనం చేసుకుని వెళ్తారు ప్రతి సంవత్సరం.
అవును.
అది
అంటే ఎప్పుడు గో తిరుప్పావై టైంలోనా?
ఎక్కువ ఆ తిరుపావై టైంలో ఒకటి, తర్వాత మన గోదాదేవి తిరునక్షత్రం ఉంటుందండి.
అవును.
అంటే అమ్మవారి పుట్టినరోజు ఆషాఢ మాసం శ్రావణ మాసంలో బాగా వస్తారు.
అవును.
అది విశేషం. ఈ అమ్మవారి దగ్గర ఏ కోరిక అనుకున్నా తీరదు లేదు అంటూ ఉండదు అనమాట. అంత విశేషం. అది అయిపోయిన తర్వాత పక్కన మనవాల మహాముని అని చెప్పి ఆయన ఒక ముని.
అవును.
ఆ తర్వాత పన్నిద్రాల వారు వరుస మటు కూర్చొని ఉన్నారు చూసారా.
అవును.
మనకి పన్నిద్రాల వారు పన్నెండు మంది ఆళ్వార్లు ఉన్నారు. విశేషంగా మనం అంటాం కదా చిన్న కులం నుంచి పెద్ద కులం అని, అన్ని కులాల ఆళ్వార్లు ఉన్నారు. ఈ కులం ఉంది ఈ కులం లేదనేది మనకి లెక్క ప్రకారం భారతదేశానికి పద్దెనిమిది కులాలు. ఆ పద్దెనిమిది కులాలు మనం తెగల వారీగా మన ఇష్టం వచ్చినట్టు విడదీసుకున్నాం. కానీ ఇక్కడ పద్దెనిమిది మంది ఉన్నారు విశేషంగా. అక్కడ ఆళ్వార్ల గదిలో పదిహేను మంది, స్వామివారి దగ్గర ఇక్కడ ఇద్దరు ఉంటారు, అమ్మవారి పక్కన ఒకళ్ళు ఉంటారు. మొత్తం పద్దెనిమిది పద్దెనిమిది కులాలు విశేషంగా ఉంటాయన్నమాట.
మళ్ళీ పక్కన మనకు కోనేరు.
ఆ కోనేరు అయితే ఫస్ట్ బయట కోనేరు గురించి చెప్పుకోవాలి. ఫస్ట్ బయట కోనేరు వచ్చేసి సూర్య పుష్కరిణి అంటారు. తర్వాత లోనున్న కోనేరేమో చంద్ర పుష్కరిణి అంటారు. సూర్య పుష్కరిణి సూర్యుడు యొక్క నీడ పడ్డప్పుడు ఎంత ఉన్నది అనేది కనబడుతుంది. కానీ చంద్రుడి యొక్క నీడ పడ్డా ఆ సూర్యుడి యొక్క నీడ పడ్డా చంద్ర పుష్కరిణి లోతు కనబడుతుంది. సుమారుగా అది వచ్చేసి ఏడు తాడు మునిగే కోనేరు అండి. అయితే తాడి చెట్టు చూడడానికి ఎంత అయితే పెద్దగా పైన పెద్దగా ఉంటుంది, కిందికి పోతున్నా కొద్ది సన్నగా అవుతుంది. ఇది కూడా అంతే కనబడుతుంది అనమాట. పైన చూడటానికి ఏమో చిన్నగా కనబడుతుంది, కిందికి పోతున్నా కొద్ది లోనికి పోతున్నా కొద్ది చిన్న చేదబాయి లాగా అయిపోతుంది. చేదబాయి అంటే ఇళ్లలో చేసుకునే చేదబాయి లాగా. అది అయిపోయిన తర్వాత ఇక్కడ దేవగన్నే చెట్టు, తర్వాత ఆ పారిజాత వృక్షము, తర్వాత ఉసిరి చెట్టు. విశేషంగా రెండు ఉసిరి చెట్ల మధ్యలో విష్ణువాలయం ఉంది. మనకి ఎక్కడ ఉండదు అలా విష్ణువాలయం. ఈ రెండు ఉసిరి చెట్ల మధ్యలో విష్ణువాలయం. కార్తీక మాసంలో నిత్యం కూడా ప్రతి ఒక్కరు కూడా వచ్చి భోజ భోజనాలు చేసి అన్నదానం. మీరు కూడా ఫస్ట్ వచ్చినప్పుడు కార్తీక మాసంలో వచ్చారు, ఆ రోజు మంచి విశేషంగా జరిగింది.
అవును
ఆ తర్వాత పారిజాత వృక్షం అని చెప్పి మనకు గుడికి పన్నెండు వందల యాభై సంవత్సరాలు అయితే ఆ పారిజాత వృక్షానికి ఇప్పటికి తొమ్మిది వందల నలభై ఆరు సంవత్సరాలు. అది మేము చెప్పిన ప్రకారమే. కానీ పురాశాఖ వాళ్ళు దాని బెరడు తీసుకుపోయి థౌజండ్ ఇయర్స్ పైనే ఉంటుందని చెప్పి ఇప్పటికి కూడా చెప్పుకుంటూ వస్తున్నారు. అది ఇంకా గర్భాలయంలోకి వస్తే దీన్ని బొడ్డు బండ అంటారు. మనిషికి ఏ విధంగా అయితే బొడ్డు భయమో పాద్యాల బొడ్డు మనం ఏదైనా పూజా కార్యక్రమం లోన్ చేసే బదులు స్వామి మనకు తీసుకొచ్చి ఇక్కడ వేయించేపు చేసి కళ్యాణం కానీ అభిషేకం చేస్తే విశేషంగా ఇప్పుడు మనం అనుకున్న సహస్ర ఫల పుష్పార్చన కానీ అభిషేకం కానీ స్వామికి ఇంకా ఇతరితర ఏమనుకున్నా కూడా స్వామికి ఇక్కడ పెట్టి చేస్తాం అనమాట విశేషంగా. అది ఇక్కడ ఒక విశేషమైన బొడ్డు బండ. అయితే ఈ బొడ్డు బండ ఎలా ఉంటుందంటే పన్నెండు దిగు స్తంభాల మధ్యలో ఉంటుంది. అంటే అటువైపు సైడ్ నాలుగు, ఇటువైపు సైడ్ నాలుగు, మధ్యలో నాలుగు స్తంభాలు ఉంటాయి. పన్నెండు అంటే ఎటు నుంచి చూసినా కూడా రెండు ముఖాలే కనపడతాయి మనకి.
అవును.
ఎటు నుంచైనా చూడండి చతురస్రాకారం రెండు ముఖాలు కనపడతాయి అనమాట. దాని మధ్యలో విశేషంగా స్వామివారి యొక్క పూజా కార్యక్రమం ఉంటుంది. ఇంకా గర్భాలయంలో పోతే ఏకపీఠం మీద ముగ్గురు స్వాములు ఇద్దరు అమ్మవారు ఉంటారు. ఇక్కడ భూవరాహ స్వామి అనేది మనకి ఫస్ట్ సింహాచలం, సింహాచలంలో అప్పన్న స్వామి అంటాం. తర్వాత తిరుపతిలో కోనేరు పక్కన ఉంటాడు వరాహ స్వామి. తర్వాత బూరుగడ్డ ఇంకక్కలేరు వరాహ స్వామి. ఇంకా లక్ష్మీ నరసింహ స్వామి అంటే ఫస్ట్ మనకి యాదగిరిగుట్ట, తర్వాత మట్టపల్లి, పాడేపల్లి, వేదాద్రి, మంగళగిరి, మత్స్యగిరి, అహోబిలం, చాలా ఉన్నాయి గొప్ప దేవాలయాలు. తర్వాత వేణుగోపాల స్వామి అంటే ఖమ్మం దగ్గర నెమలి, పొనుగోడు, పిల్లలమర్రి, నార్కెట్పల్లి, డిండి, నల్గొండ, తర్వాత ఇంకా చాలా చోట్ల వేణుగోపాల కృష్ణాలయం. కానీ ఏకపీఠం మీద దశావతారంలో మూడు అవతారం ఉండి స్వామివారి ఫేసింగ్ దక్షిణముఖంగా ఉంది.
ఇది ఎందుకు స్వామి వారిని ఇక్కడ ప్రతిష్ఠించారా లేకపోతే స్వయంభూన వెలిసిందా?
అది విశేషం. ఇక్కడ స్వామివారిని ఏంటంటే వేణుగోపాల స్వామి స్వయంభూ అండి. ఎందుకంటే స్వామిని చూసేటప్పుడు మనకి వరాహస్వామి, నరసింహస్వామి నల్లటి రూపంలో కనపడతారు, వేణుగోపాల స్వామి ఎరుపు రూపంలో కనపడతారు.
ఓకే.
అందుకోసం ఇక్కడ ఉత్సవ విగ్రహం వేణుగోపాల స్వామి ఉంది ఇప్పటికి కూడా.
అవును.
అందుకోసం ఇంకోటి ఏంటంటే స్వామివారి ఫేసింగ్ దక్షిణ ముఖం, అంటే స్వామి వారిని దక్షిణ ముఖంగా స్వామి చూస్తే మనం ఉత్తర ముఖంగా చూస్తాం. అందుకోసం ఇక్కడ రాగానే ఆడవారిని మగవారిని వేరు చేస్తే పూజ చేస్తాం. తూర్పు దిక్కున మగవారిని, ఆడవారిని పడమర దిక్కున నిలబెట్టి తూర్పు మన ఇంట్లో పూజ చేసుకునేటప్పుడు కూడా తూర్పు పడమర కూర్చుంటాం. ఎందుకు కూర్చుంటాం? మనం చేసుకున్న పూజా ఫలితం మనకు అందడం కోసం, అంటే ఎటువంటి సమస్యలు లేకుండా మంచి మంచి జరగడం కోసం.
ఓకే.
అలాగే ఇక్కడ రాగానే స్వామివారి దగ్గర కూడా అంతే, స్వామిని చూసేటప్పుడు ఉత్తరముఖంగానే చూస్తాం మనం. ఎందుకు చూస్తామంటే ఉత్తరముఖంగా మనకు ముక్కోటి ఒక్క రోజే ఉత్తర ద్వాదశి ఉంటుంది, మిగతా రోజులలో ఉత్తరముఖంగా ఉండదు స్వామి.
అవును.
కాబట్టి ఇక్కడ రాగానే ఉత్తరముఖంగా ఉంటుంది.
కానీ ఇక్కడ ఎప్పటికీ ఉత్తరముఖమే ఉంటది నిత్యం.
అంటే నిత్యం నిత్యం కూడా ఉత్తరముఖంగానే చూడాలి స్వామి, అది విశేషం.
అదే వేరే గుళ్ళల్లో అయితేనేమో మనకు
ఆ వేరే గుళ్ళలో అన్ని తూర్పు పడమర, ఇంకా దాన్ని బట్టి వాళ్ళ వెసులుబాటుని బట్టి వాళ్ళు కట్టించుకున్నారు, అదే అనమాట విశేషము.
ఇంకా యువతలకి వచ్చేసి మళ్ళీ ఇంకొక అమ్మవారు గోదా అమ్మవారు,
గోదాదేవి అమ్మవారు, వీళ్ళు ముగ్గురు ఉత్సవ విగ్రహాలు, వీరు వేణుగోపాల స్వామి, రుక్మిణి, సత్యభామ, గోదాదేవి అమ్మవారు.
సత్యభామ, గోదా అమ్మవారు.
విశేషంగా ఈ నలుగురితోనే ఇప్పుడు మన ఫలపుష్ప అంటే వారికి చేసిన అనుకుని చేస్తాం.
అవును
అందుకోసం ఫస్ట్ వాళ్ళకి పూలదండలు వేసిన తర్వాతనే స్వామికి వేస్తాం అనమాట. మన తులసి కూడా అక్కడ స్వామి దగ్గర, వరాహ స్వామి దగ్గర వేస్తాం విశేషంగా.
అవును.
అది అది అయిపోయిన తర్వాత స్వామికి చూసినా ఎక్కడ చూసినా కూడా ప్రాకారాలు చూడండి, ఎక్కడ చూసినా కూడా పాత దేవాలయం ఒక శిల్ప రూపం అనేది క్లియర్ గా కనబడుతుంది అనమాట మనకి.
మనకు ఆ కట్టడం అంతా పురాతనంగా.
అది ఒక విశేషం. పురాతనంగా ఇప్పుడు ఏదో కట్టి ఇప్పుడు ఏదో చేసింది కాదు, ఇప్పుడు ఎన్నో సంవత్సరాలు అది చెప్తాను.
ఇది మొత్తం ఎన్ని వందల సంవత్సరాలండి?
ఈ గుడి అంటే మనకి తాతల తరాలు చెప్పుకుంటూ వచ్చింది ఎట్లంటే పదకొండు వందల డెబ్బై రెండవ సంవత్సరంలో జ్యేష్ఠ శుద్ధ దశమి రోజు స్వామివారి ప్రతిష్ఠ అనేది.
ఓకే,
అంటే మనకి ఈ కాలమానం ప్రకారం పన్నెండు వందల యాభై సంవత్సరాలు గుడి కట్టించి ఈ రోజుకి పన్నెండు వందల యాభై సంవత్సరాలు.
పన్నెండు వందల యాభై.
ఇంకా అంతకంటే ముందు ఒక ఏడు వందల సంవత్సరాల క్రితం నుంచి కట్టుకుంటూ వచ్చారు. ఇది ఎమ్మటే కట్టుబడి ఎమ్మటే అయ్యేది కాదు కాబట్టి ఏడు వందల సంవత్సరాల నుంచి కట్టుకుంటూ వచ్చారు.
ఓకే,
కాబట్టి ఇప్పుడు మనకందరూ కూడా వచ్చిన రాజులు మనం అందరం కూడా యాభై వంద డెబ్బై వంద సంవత్సరాలు తరం అంటే, కానీ అప్పట్లో ఏదైనా నాలుగు తరాలు ఉండేటోళ్ళు ఎవరైనా.
అవును అవును.
అందుకోసం విశేషంగా ఆ నాలుగు తరాలు ఉండేది కాబట్టి ఒక తరంలో గుడి కట్టడం అయిపోయేదంట, రెండో తరంలో వచ్చి ప్రతిష్ఠ చేసేటోళ్ళంట వాళ్ళు. వాళ్ళ నాన్నగారు చేసేది తాత కొడుకు వచ్చి ప్రతిష్ఠ చేసేది, అట్లా విశేషంగా ఉండేది.
ప్రతిష్ఠ.
కాబట్టి రెండో తరంలో క్లియరెన్స్ అయ్యేది అనమాట, అంత విశేషంగా ఉండేది గుడి.
ఓకే, మీరు ఇప్పుడు వంశపారంపర్యంగానే ఈ గుడి చేస్తున్నారా?
ఆ ఇది తాతల తరాల నుంచి వంశపారంపర్యనండి.
మీరు మీ వంశం నుంచే అయ్యగారు ఇక్కడి నుంచి?
ఆ మా వంశం నుంచి అంతే అండి. నాన్నగారు ఫస్ట్ తాతగారు చేశారు, తాతగారి తర్వాత నాన్నగారు, నాన్నగారి తర్వాత నేను చేస్తాను.
ఇది నాలుగో తరం మీరు.
ఆ నేను నాలుగో తరం విశేషంగా.
అయ్యగారు కూడా నాలుగో తరం ఇప్పుడు ఇక్కడ మనకి గుళ్ళో.
అదే
ఆ ఇక్కడ గుడికి సంబంధించింది ఇది ఎండోమెంట్ అండి. మనకు ఏ గుడి భూములు అవి ఎలా ఉన్నాయి, ఎట్లా అంటే మీ నిత్య ధూప దీప నైవేద్యం ఎలా, మళ్ళీ ఇంతమంది వర్కర్స్ ఉన్నారు, ఇవన్నీ ఎలా మెయింటెనెన్స్ ఎట్లా వెళ్తుంది?
అవును. ఈ గుడికి లెక్క ప్రకారంగా ఆరు వందల తొంభై రెండు ఎకరాల ఇరవై ఎనిమిది గుంటలు ఉందండి.
ఆరు వందల తొంభై ఇరవై
తొంభై రెండు ఎకరాల ఇరవై ఎనిమిది గుంటలు. అయితే అప్పట్లోనే ఒక నూట ఇరవై ఎకరాలు కబ్జా అయింది. అంటే రాజుల కాలంలోనే కబ్జా చేశారు.
ఓకే ఓకే
ఇప్పుడు ప్రజెంట్ గా స్వామివారి యొక్క పట్టాతోనే ఐదు వందల అరవై రెండు ఎకరాల ఇరవై ఇరవై గుంటలు ఉంది.
గుంటలు.
దాంట్లో ఒక నూట నలభై ఎకరాలు గుట్టలకు పోయింది.
ఆహా, అవును.
అంటే గుట్టలు రోడ్లకి, ఆర్ఎన్బి రోడ్లకే పోయింది.
ఆ
పక్కాగా స్వామివారికి వచ్చేసేసి పంట పండేది అయితేంది అదైతేంది మూడు వందల ఇరవై ఐదు ఎకరాలు ఉందండి. ఒక వంద ఎకరాలేమో స్వామివారి యొక్క ఇల్లులు కట్టుకున్నారు అందరు. అంటే ఇప్పుడు గోపాలపురం మీరు వచ్చేటప్పుడు గోపాలపురం ఊరు మొత్తం స్వామివారిది నూట ఇరవై ఎకరాలలో ఉంది.
అవును.
అది మొత్తం ఊరు. ఎక్కడ మన బ్రిడ్జి రాయనగూడెం బ్రిడ్జి యువతల దగ్గర నుంచి ఇటు పోతే గోడాం దాకా, హుజూర్నగర్ ఎంట్రన్స్ లో అయితే గోడాం దాకా స్వామివారి యొక్క ఆస్తులే. రోడ్డుకి రెండు వైపులా ఉంటాయి, రెండు వైపులా కూడా స్వామివారి ఆస్తులే విశేషంగా. అది వచ్చేసి కౌలు వచ్చేసేసి అప్పుడు ఫస్ట్ లో supreme court order, high court supreme court వాళ్ళు ఒక పది ఒక యాభై వేల రూపాయలు ఇవ్వమని చెప్పి వచ్చింది ఆర్డర్. కానీ దాన్ని యొక్క రాజకీయ నాయకులు అందరూ కలిసి కూర్చొని కట్టుబడిగా కడితే మూడు వేల ఐదు వందల రూపాయలు కట్టమన్నారు. ఇప్పుడు ప్రజెంట్ గా ఆ మూడు వేల ఐదు వందలే కట్టమంటున్నారు. ఈ రోజుకి మీకు చెప్పకపోవడం ఏంటంటే ఒక ఎనిమిది నెలల నుంచి స్వామివారికి ఆస్తి అనేది లేదు. అంటే ఈ జీతాలు కూడా వెళ్ళట్లేదు ప్రజెంట్ గా.
ఎందుకండి మనకి మూడు వందల ఎకరాలు ఉంది కదా, పంట లేదు, వాటర్ లేక,
స్వామికి అక్కడ పండ పండట్లేదండి, పండట్లేదని పండలేదని వాటర్ లేదు పండలేదని చెప్పి ఇవ్వలేదు కౌలు మనకి ఇవ్వలేదు.
అంటే కౌలు రైతులు కూడా మనకి ఇవ్వట్లేదు.
యాక్చువల్గా ఇస్తే నా సంవత్సరానికి వచ్చేసి ఇరవై లక్షలు అండి అమౌంట్. ఆ ఇరవై లక్షల రూపాయల అమౌంట్ అంటే నిత్యం అన్నదానం చేయొచ్చు. ఇప్పుడు ఓన్లీ నెలకు ఒక్కసారే చేస్తున్నాం, అది కూడా దాతలను పట్టుకొని, కానీ నిత్యం అన్నదానం చేయొచ్చు.
అవును, అసలు ఎవరు ఇవ్వకున్నా కూడా మనకి దాని నడపొచ్చు.
ఆ మనకి నడుస్తుంది, నడిపించవచ్చు, ఎవరితో సంబంధం లేదు, అసలు ఎవరిని అడగాల్సిన అవసరం లేదు ఇలాంటి కార్యక్రమాలు. కానీ ఇక్కడ ఈ ఇరవై ఇరవై లక్షల రూపాయల ఆదాయంలో ఈ సంవత్సరం కనీసం ఇప్పుడు బ్యాంకులో వచ్చేసేసి ఇరవై ఐదు వేల రూపాయలు ఉన్నాయి. ఇరవై ఐదు వేలతో నెలకు వచ్చేసేసి యాభై వేల రూపాయలు ఓన్లీ ఈ పని వాళ్ళు చేసిన వాళ్ళకి జీతాలు ఇవ్వాలి మనం. నెలకు వచ్చి యాభై
అంటే మనకి మూడు సంవత్సరాల నుంచే లేదు కానీ అంతకు ముందుది అంత
అంతకుముందు ఉంది కానీ రికవర్ కావట్లేదు, అమౌంట్ ఇవ్వట్లేదు వాళ్ళు సరిగ్గా.
ఓకే.
ఆ గోపాలపురం రైతులు కనుక కరెక్ట్గా ఇస్తే అమౌంట్ గుడి చాలా వైభవంగా ఇంకా ఎంతకంటే వైభవంగా చేయొచ్చు. మనకి అదొక ఇది ఆ ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ యొక్క ప్రభుత్వాలన్నీ కలిస్తే ఖచ్చితంగా ఈ గుడిని చాలా డెవలప్మెంట్ చేయొచ్చు ఇంకా.
మనకి ఇక్కడ ఇంకా తాబేళ్ళు ఉన్నాయి, గోశాల ఉంది.
ఆ అది ఇక్కడ విశేషం ఏంటంటే గోశాల ఫస్ట్ మనకి దర్శనం. గోవులు వచ్చేసేసి మనకి ఫస్ట్ లో వచ్చేసి పన్నెండు గోవులు ఉన్నాయి. కాకపోతే వచ్చిన దగ్గర నుంచి మనకి ఆదాయం సరిపోకపోవడం వల్ల దాని మెయింటెనెన్స్ అనేది తగ్గించకపోవడం వల్ల ఇక సారు వదిలిపెట్టి దాన్ని పక్కకు పంపించి అంటే తలా ఒకటి ఇచ్చేసినాం. ఇప్పుడు ప్రజెంట్ గా నాలుగింటి నేనే మెయింటైన్ చేసుకుంటున్నాను. అంటే మేము ఉండి దగ్గర ఉండి టెంపుల్ తరపు నుంచి గడ్డిస్తున్నారు. నేను నా పర్సనల్ గా కూరగాయలు పెట్టడం, ఏదైనా తౌడు లేకపోయినా నా పర్సనల్ గా ఇచ్చుకుంటూ వెళ్తున్నాను. ఎవరైనా దాత వస్తే అంటే మీ అట్లా అంటే ఎవరైనా దాతని అడిగినప్పుడు తౌడు కానీ ఒక నెలకు వెయ్యి రూపాయలు కానీ ఎవరైనా ఇచ్చే వాళ్ళు ఉంటే ఇస్తున్నారు. అలాగే ఒక ఆయన మొన్న నుంచి ఒక రెండు మూడు నెలల నుంచి ఒక వెయ్యి రూపాయలు ఇస్తున్నాడు ఆయన, కూరగాయలు నా దగ్గర కూడా తీసుకురండి అని విశేషంగా.
ఓకే.
అయితే మనకి నెలకు వచ్చేసి ఆరు వేల రూపాయలు అవుతుంది ఓన్లీ కూరగాయలకే. అంటే నాలుగు వేల రూపాయలు కూరగాయలకి అవుతుంది, ఒక రెండు వేల రూపాయలు ఆటో కిరాయి అవుతుంది. అట్లా విశేషంగా తీసుకొస్తున్నాం ప్రజెంట్ గా. ఒక వెయ్యి రూపాయలు ఇంకో దాత కలిసి ఇచ్చాడు ఆయన, ఇంకొక ఐదు వేల రూపాయలు నా సొంతంగా పెడుతున్నాను ప్రజెంట్ గా. అలాగే గోశాలకి ఏంటంటే గడ్డి కావాలి మాకు ప్రజెంట్ గా.
అవును,
మొన్న ఒక పది రెండు నెలల క్రితం అందరినీ అడిగితే పిలిస్తే ఇట్లనే బాధగా చెప్పుకుంటే వచ్చిన వాళ్ళు కూడా కొంతమంది ఒకళ్ళు వంద, ఒకళ్ళు యాభై, ఒకళ్ళు అరవై ఇచ్చి ఇప్పుడు ప్రజెంట్ ఈ ఎండాకాలాన్ని అయితే బతికించాడు అనమాట, ఇబ్బంది లేకుండా.
మనకి మెయిన్ తౌడు గడ్డి
ఆ తౌడు గడ్డి, గడ్డి బాగా అవసరం.
అవే.
తౌడు గడ్డి, ఈ తౌడు అనేది మనం క్లియర్ గా ఇబ్బంది లేకుండా నడిపిస్తున్నాం ప్రజెంట్ ఇబ్బంది లేకుండా. అది అది అయిపోయిన తర్వాత ఇక్కడ నక్షత్ర తాబేలు విశేషంగా మనకి పైనుంచి కింద పడడం అంటే స్వామివారి ఎదురుగా అమ్మవారి ఎదురుగా పడ్డదండి లెక్క ప్రకారం ఒక ఎనిమిది సంవత్సరం ఆ ఎనిమిది సంవత్సరాల క్రితం పడ్డది.
అవి కూడా అన్నందల సంవత్సరాల క్రితమేనా? ఎనిమిదా ఎనిమిది వందల ఎనిమిది సంవత్సరాలు.
ఎనిమిది సంవత్సరాల క్రితం పడ్డది, లైలా తుఫాన్ అప్పుడు పడ్డది. ఆ లైలా తుఫాన్ అప్పుడు పడ్డప్పుడు మనకి స్వామి అమ్మవారి ఎదురుగా పడినప్పుడు అది తీసి పక్కకు పెట్టాం.
ఓకే, లైలా తుఫాన్.
ఇంకా ఆ తర్వాత అది అనుకోకుండా కాలక్రమంలో ఎవరో ఎత్తుకపోయారు దాన్ని. ఆ తర్వాత మళ్ళీ ఇంకోటి వేరే వాళ్ళు తీసుకొచ్చి ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఇంకొక ఆయన అట్లనే ఇంకొక ఆయన తీసుకొచ్చారు. ఇప్పుడున్నాయి మాత్రం బయట నుంచి వచ్చినాయి, కానీ స్వామివారిది మాత్రం ఎవరో తీసుకొని వెళ్ళిపోయారు. అది ఇక్కడ నక్షత్ర తాబేలు ఉండటం అనేది విశేషం అన్నమాట. అది ఇక్కడ నాలుగు ఉన్నాయి ఇప్పుడు నక్షత్ర తాబేలు.
ఓకే గారు, ధన్యవాదములు మాకు ఇంత మంచిగా మాకు చెప్పినందుకు.
జై శ్రీమన్నారాయణ.
గుడి విశిష్టత మేము ఇది అందరికీ తెలియజేయాలని కోరుకుంటున్నామండి.
కంపల్సరీ అండి, మంచిగా అందరూ కూడా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ దేవాలయం ఒక్కసారి దర్శనం చేసుకుంటే ఎటువంటి సమస్యలు, సంతానం లేకపోయినా పెళ్లిళ్ళు కాకపోయినా తొందరగా క్లియరెన్స్ అవుతాయి. కాబట్టి ఎవరికైనా ఏదన్నా అనిపిస్తే మీ దగ్గర పట్ల వాళ్ళందరికీ కూడా చెప్పి సంతానం లేకపోయినా పెళ్లిళ్ళు కాకపోయినా ఇక్కడికి వచ్చి ఒకసారి అమ్మవారి దర్శనం చేసుకుని వెళ్ళండి. ఈ క్షేత్రము పదకొండు వందల డెబ్బై రెండవ సంవత్సరంలో జ్యేష్ఠ శుద్ధ అంటే పన్నెండు వందల యాభై సంవత్సరాల క్రితం గుడి ఏకపీఠం మీద ముగ్గురుండి స్వామివారి యొక్క ఫేసింగ్ దక్షిణ ముఖంగా ఉంది. అందరూ చెప్పండి, తెలంగాణ సూర్యాపేట దగ్గర నుంచి జస్ట్ ముప్పై ఐదు ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దగ్గర. మీరు హుజూర్నగర్ వస్తే ఐదు కిలోమీటర్లే, హుజూర్నగర్ నుంచి ఐదు కిలోమీటర్ గోపాలపురం రావాలి నియర్లీ.
మనం ఇట్లా మిర్యాలగూడ మించి వస్తాం.
మిర్యాల మీద నుంచి వస్తే మిర్యాల నుంచి వస్తుంటే హుజూర్నగర్ బస్ ఎక్కితే గోపాలపురంలో దిగితే గోపాలం నుంచి రెండు కిలోమీటర్లు అండి. మీరు వచ్చేది అక్కడ ఏమైనా ఉంటే అక్కడ దిగిన తర్వాత ఎవరైనా ఉన్నా కూడా ఇక్కడ నుంచి పంపిస్తాం, ఇబ్బంది లేదు. ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే ఇక్కడ ఈ నెంబర్ ఫోన్ నెంబర్ ఉంటుంది. ఆ ఫోన్ నెంబర్ రెండు నెంబర్లు తీస్తాము, కింద పెట్టండి.
మీది కింద పెడతాను.
ఇద్దరు నెంబర్లు పెడతామండి. ఆ నెంబర్లకి ఫోన్ చేయండి, మీకు ఏది అందుబాటులో ఉన్నా చేస్తాం. జై శ్రీమన్నారాయణ.
ఓకే అండి, జై శ్రీమన్నారాయణ. మీరు ఎక్కడ సార్?
కొంత మీడియాలో ఉందండి.
మిర్యాలగూడ. మీరు ఇద్దరు టీచర్స్ అని మేడం చెప్పారు.
నేను ప్రిన్సిపాల్, మేడం.
ఆ అదే ఇందాక చెప్పారు. అంటే మీరు గుడికి ప్రతి ఇయర్ వస్తుంటారా లేకపోతే ఎట్లా అయ్యారు ఇక్కడ?
ప్రతి ఇయర్ వస్తుంటామండి.
ఇది ఈరోజు పూజ చేయించింది దాతలు మీరే కదండి ఇవాళ?
మేము
అంటే విశేషం ఏంటి?
విశేషం ఏంటంటే బహుళ ఏకాదశి సహస్ర ఫల పుష్పార్చన జరుగుతుంది. గతంలో మేము ఈ కార్యక్రమం జరిగినప్పుడు వచ్చాము. మేము వచ్చి చూసినాక మాకు కూడా చేయించాలనిపించింది.
ఓకే,
చాలా పురాతనమైన టెంపుల్, శివక్షే మన శైవక్షేత్రము.
అవును అవును
చాలా నరసింహస్వామి, తర్వాత వేణుగోపాల స్వామి, వరాహ రూపంలో ఉన్న స్వామి, నారాయణ స్వామి అందరూ కూడా ఉన్నారు. చాలా పురాతనమైన టెంపుల్. తర్వాత పద్మనాభ స్వామి టెంపుల్ ఉంది. ఇందులో కేరళ తర్వాత ఈ రెండో ప్లేస్ లో ఉంది.
అవును
కాబట్టి చాలా ప్రసిద్ధి చెందిన పుణ్యక్షేత్రము. తర్వాత పురాతనమైన పుణ్యక్షేత్రం. దీంట్లో చెప్పుకోదగినది ఏంటంటే పురాతనమైన పుణ్యక్షేత్రం చాలా బాగా ఉంటుంది, ఆహ్లాదకరంగా ఉంటుంది. మనకి ఏదైనా సమస్య వచ్చినప్పుడు సరే మనం ఒకసారి మనం మనసులో అనుకున్నట్లయితే ఆ కార్యక్రమం నిర్విఘ్నంగా జరిగింది కాబట్టి ఈరోజు మేము వచ్చాము.
అవును.
చాలా వరకు కూడా మాకు మంచిగా అనిపించింది. ఇప్పుడు ఈ రోజే కాకుండా నెక్స్ట్ మంత్ కూడా మేము మళ్ళీ ఈ కార్యక్రమం బుక్ చేసుకుంటున్నాం. వన్ ఇయర్ నుంచి ట్రై చేస్తే మాకు మొన్న జూన్ మాసం దొరికింది.
అవునా? అదే మేము కూడా ఒక సెవెన్ ఎయిట్ మంత్స్ నుంచి అడుగుతున్నాము, కానీ అప్పటికి అదే ఇప్పుడు ట్వంటీ ఫైవ్ వరకు బుక్ అయినాయని చెప్పారు అయ్య గారు, హరీష్ అయ్య గారు.
ఎయిటీన్ మంత్స్
అదే
మేము ఎప్పటి నుంచి ట్రై చేస్తున్నాము, మాకు ఈ కార్యక్రమం దొరికింది.
కానీ చాలా బాగా జరిగింది ఇక.
ఈ కార్యక్రమంలో కూడా కార్యక్రమం కూడా చాలా కార్యక్రమం
రెండు కళ్ళు సరిపోలే అసలు చూడడానికి అయితే. నేనైతే చాలా సంతోషం. ఫస్ట్ టైం అంటే నేను రెగ్యులర్ గా వస్తున్నాను గుడికి, కానీ ఈ రోజు మాత్రమే ఇది ఫల పుష్పార్చన చూడు.
స్వామి గారు కూడా చాలా చక్కగా మంచిగా చాలా వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు.
ఆ అయ్యగారికి చాలా ఓపిక ఉంది.
ఎందుకంటే చాలా చక్కగా ఓపికతో కూడా ఆయన కార్యక్రమం నిర్విఘ్నంగా చాలా ప్రశాంతంగా మాకు చేయించారు. వారికి కూడా మేము ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. ఎవరికైనా సమస్యలు ఉన్నా కానీ ఒకసారి దైవ దర్శనం చేసుకుంటే, ఇక్కడ ఈ దైవ దర్శనం చేసుకున్నట్లయితే చాలా బాగుంటుందని మేము మీకు తెలియపరుస్తున్నాం.
ఓకే అండి, thank you. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
మీరు ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి, అంటే మీరు సొంత ఊరు ఇక్కడేనా, బురుగడ్డేనా?
బూరుగడ్డ మేడం. ఈ దేవాలయం శ్రీ ఆదివరాహ లక్ష్మీ నరసింహ వేణుగోపాల స్వామి వారి దేవస్థానం, బూరుగడ్డ గ్రామం, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో ఉంది.
ఓకే
మనం హైదరాబాద్ నుంచి వచ్చేటప్పుడు సూర్యాపేట నుంచి కోదాడ వచ్చేసి, కోదాడ నుంచి మనకి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇట్లా హుజూర్నగర్ నుంచి అయితే ఐదు కిలోమీటర్లు గోపాలపురం నుంచి రావాలి.
ఓకే
ఈ దేవాలయం అనేది ప్రతాప కాకతీయుల కాలం నాటి ప్రతాపరుద్ర మహారాజు కాలంలో వారి యొక్క ప్రధానులైనటి సత్రం బొల్లమరాజు, దేవకి పుత్రదాసులు పదకొండు వందల డెబ్బై రెండవ సంవత్సరంలో ఈ దేవాలయాన్ని నిర్మించడం జరిగింది.
ఓకే,
అంటే కాకతీయుల కాలంలో నిర్మించిన ఏకైక వైష్ణవ దేవాలయంగా ఈ ఈ బూరుగడ్డ దేవాలయం చెప్పుకుంటాం మనం.
అంటే ఇది ఉంది. ఓకే.
ఈ దేవాలయం అనేది ఈ ఈ చాలా గొప్ప దేవాలయం. అంటే ఒకే పీఠం మీద వరాహస్వామి, లక్ష్మీనరసింహస్వామి, వేణుగోపాల స్వామి ఉంటారు. అంటే దశావతారంలో మూడు అవతారాలు ఇక్కడ ఉంటది.
అవును.
ఇక్కడ ఏంటంటే ఎప్పుడు ఉత్తర ద్వార దర్శనం, ఎప్పుడు ముక్కోటిగా చెప్పుకుంటున్నాం.
అవును. అవును.
ఈ దేవాలయంలో రెండు రెండు వేల సంవత్సరాల క్రితం నాటి అనంత పద్మనాభ స్వామి విగ్రహం ఇక్కడ కొలువై ఉన్నది. ఫస్ట్ కేరళలోని తిరువనంతపురంలో ఆ స్వయంభూ మేడం.
అది స్వయంభూనా అండి అనంత పద్మనాభ స్వామి? అది వెలిసింది.
ఆ భారతదేశంలో మొట్టమొదటి అనంత పద్మనాభ స్వామి వచ్చేసి కేరళలోని తిరువనంతపురంలో ముప్పై రెండు అడుగులు ఉంది. మన బూరుగడ్డలో వచ్చేసి సెకండ్, దక్షిణ భారతదేశంలోనే అతిపెద్ద రెండో అనంత పద్మనాభ స్వామి విగ్రహం ఇక్కడ ఉంది, ఇరవై నాలుగు అడుగుల ఏకశిల విగ్రహం. తర్వాత వచ్చేసి రామానుజాల వారి ఎంబర్మాన వారి సన్నిధి అత్యంత ప్రాచీనమైన దేవాలయం. అదేవిధంగా మనవాళ్ళ మహిమనుడు కోరిన కోరికలు తీర్చే మన గోదా అమ్మవారు.
అవును. అవును, అదైతే వాస్తవం.
మన అమ్మవారు అంటే ఈ దేవాలయం అభివృద్ధి చెందింది, భక్తుల కోరికలు తీసింది. ఏ మన ఏదైనా ఏ సమస్య ఇది బాధలు ఉన్నా, మన తర్వాత మ్యారేజ్ ఉన్నా, తర్వాత జాబ్ ఏదైనా ఉన్నా కూడా కోరిన కోరికలు తీర్చే తల్లి. మనం అనుకుంటే ఇరవై ఒక్క ఇరవై ఒక్క డేస్లో ఆ అమ్మవారు తీ తీర్చేంత పవర్ఫుల్. ఈ దేవాలయం డెవలప్ అయ్యిందంటే మెయిన్ అమ్మవారే, గోదమ్మవారే.